అమ్మ ఎటు వెళ్తుంది నాన్న, నాకెందుకో భయంగా ఉంది. ఏమోరా, అసలు ఏం చేయాలో కూడా నాకేం అర్థం కావట్లేదు. ఒసే ముత్యాలు, ఈ డోర్ తీయే, ఏం చేస్తున్నావే? లేదయ్యా, నన్ను క్షమించయ్యా, ఇక నేను ఉండను, బ్రతికి ఉండనయ్యా. నేను ఎవరి కోసం బతకాలి? నేను బ్రతకను, నేను చచ్చిపోతాను. అమ్మా ప్లీజ్ అమ్మా, డోర్ తీయమ్మా, నేను చెప్పేది వినమ్మా. నేను ఎవరి మాట వినదలుచుకోలేదు, నేను ఎవరికి భారం కాదలుచుకోలేదు. నా కోసం నువ్వు ఆ శ్వేతను పెళ్లి చేసుకోనక్కర్లేదు నాన్న. నేను రూపని మాత్రం కోడలిగా అంగీకరించను. అలా అని నేను చూస్తూ ఊరుకోను. అందుకే నేను చచ్చిన తర్వాత ఆ తర్వాత నువ్వు ఆ రూపను తీసుకొని వచ్చి ఇంట్లో వేళ్ళాడు, అంతేకాని నేను మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు అని విధంగా అంటూ ముత్యాలు వెంటనే ఫ్యాన్కి ఊరేసుకోబోతూ ఉంటుంది. అమ్మా ప్లీజ్ అమ్మా, వద్దమ్మా, నన్ను క్షమించరా అయ్యా, కొడుకు జాగ్రత్త అయ్యా, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండండి. అమ్మ ఏంటమ్మా ఈ పిచ్చి పని, మాకు దూరంగా వెళ్ళిపోతావా అమ్మా అని వరాలు ధనాలు అంటూ ఉంటే ఏం చేయనే పరిస్థితులు పరిస్థితులు ఇలా వచ్చాయి, అందుకే నేను ఇలా వెళ్తానని అనుకోలేదు. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, అమ్మనలా చేసుకోవద్దని చెప్పన్నయ్య. ఇక నేను ఉంటాను, ఇక ఇంతటితో ఈ రుణం తీరిపోయింది అని అంటూ ఇక వెంటనే అలా స్టోన్ని తన్నబోతూ ఉండగా, అమ్మ అమ్మ నేను శ్వేతను పెళ్లి చేసుకుంటానమ్మా, ప్లీజ్ అమ్మా, నేను దండం పెడతానమ్మా అని అనగానే, ఏంట్రా నాయన నువ్వు అంటుంది, నిజంగా నువ్వు శ్వేతను పెళ్లి చేసుకుంటావా చెప్పురా నాయన, నేను మాత్రం నీ మాటను వినదలుచుకోలేదు, నాకు నువ్వు మాట ఇస్తేనే నేను వింటాను, మీ నాయన మీద ఒట్టేరా ఒట్టే అని ఈ విధంగా అనగానే, ప్లీజ్ అన్నయ్య ఒట్టే అన్నయ్య, లేదంటే మనకు మనమ్మ బ్రతకదు, మనకు మనమ్మ ఉండదన్నయ్య అని ధనాలు వరాలు ఇద్దరు కూడా అనగానే, సరే అమ్మా నేను నేను మాట ఇస్తున్నానమ్మా, ఇదిగో నాన్న మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను మాత్రం పెళ్ళి ఆపాలని ప్రయత్నం చేయనమ్మా, నేను శ్వేత పక్కన పెళ్లి కొడుకుగా తయారై కూర్చుంటానమ్మా, నన్ను నమ్మమ్మా అని అనగానే, సరే నాయనా నువ్వు అన్నావు కదా, ఇక నేను ఎలాంటి ఉరి వేసుకోను, నా కొడుకు బంగారం అనే విధంగా అంటూ వెంటనే తలుపు తీయగానే రాజు వచ్చి గట్టిగా ముత్యాలను హక్ చేసుకుంటాడు. అమ్మ ఇలాంటి పిచ్చి పని ఇంకెప్పుడు చేయకమ్మా, నేను ఏది చేసినా నీ మంచి కోసమే కదరా, నువ్వే తప్పుదోవ పడుతున్నావు అంతేరా, నిన్ను సరైన దారిలో నడిపించాలనే నేను చూస్తున్నాను, ఈ అమ్మను నమ్మురా, నీ జీవితం బాగుంటుంది అనే విధంగా ముత్యాలు అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక పదరా అయ్యా పద, ఇప్పటికే ఆలస్యమైంది, ఆల్రెడీ శ్వేత వాళ్ళు కూడా ఫోన్ చేశారు, ఇదిగో ఈ పెళ్లి కొడుకు గెటప్ వేసుకొని త్వరగా వచ్చేసేయ్ అని అనగానే సరే అమ్మా అని అంటూ వెంటనే రాజు పెళ్లి కొడుకు గెటప్లో రెడీ అవుతూ ఉంటాడు. మరోవైపు రూప మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఎవ్వరు మీరు రావడానికి వీల్లేదు, నేనే వెళ్తాను అక్క, పద అక్క మనం వెళ్దాం అని అంటూ వెంటనే విజయాంబిక సూర్యప్రతాప్ పెళ్ళికి వెళ్తూ ఉంటారు. రూప నువ్వు కాలు దాటి బయట పెట్టావంటే ఈ నాన్న మీద ఒట్టే అని విధంగా అనగానే ఇక వెంటనే రూప కూడా ఆగిపోతుంది. చాలా బాధగా దీనంగా చూస్తూ ఉండిపోతుంది. ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోవడం జరుగుతుంది. మరోవైపు మాత్రం ఇక సూర్యప్రతాప్ అలా ఇంట్లోకి అడుగు పెడతాడు. అంతలో ముత్యాలు చూస్తారు. అదే సమయానికి శ్వేత అలా నడుచుకుంటూ రావడాన్ని చూసి ఇప్పుడు ఈయనతో గొడవ పెట్టుకుంటే వాళ్ళు కూడా నన్ను అనుమానిస్తారు కదా అనే విధంగా అనుకుంటూ వెంటనే సైలెంట్గా ముత్యాలు రండి మీ అంకుల్ గారు, రండి అన్నయ్య గారు కూర్చోండి అనే విధంగా అంటూ అలా కూర్చోమని అంటూ ఉంటుంది. విజయాంబిక కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు పంతులు గారు వస్తారు. అమ్మ అన్నీ సరిగా ఉన్నాయి కదా? అన్నీ సరిగా ఉన్నాయి, మీరు ఇంకేదన్నా లోటుపాట్లు ఉంటే మా కూతుర్లకు చెప్పండి. సరే అమ్మా, ఇదిగో ఇక్కడ కంకణాలు కనిపించట్లేదు అమ్మ, త్వరగా వెళ్ళి తీసుకొనిరా. సరే పంతులు గారు అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక అందరూ కూడా అలా గెస్ట్లు వస్తూ ఉంటే ముత్యాలు అందరినీ లోపలికి ఇన్వైట్ చేస్తూ ఉంటుంది. ఇక అంతలో పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తెను తీసుకుని రండి అని అనగానే వెంటనే శ్వేత రాజులను ఇద్దరు కూడా వరాలు ధనాలు తీసుకుని వస్తూ ఉంటారు. ఇక అలా తీసుకుని వస్తూ ఉంటే సూర్యప్రతాప్ కోపంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక పెళ్లి పీటల వద్ద వచ్చి కూర్చుంటారు. ఇక విజయాంబిక మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ పెళ్లి జరగాలి, ఈ పెళ్లి జరిగితేనే ఎలాంటి ఆటంకాలు ఉండవు, ఈ శ్వేతతో ఈ పెళ్లి జరగాలి, అసలు ఆ విరూపాక్షి ఎలా ఈ పెళ్లి ఆపుతుంది, అసలు ఎలా ఆపగలదు అని మనసులో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది విజయాంబిక. ఇక మరోవైపు మాత్రం అక్కడ కళ్యాణ మండపంలో రాజు కూడా పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇంకా ఆ విరూపాక్షి గారే రాలేదు. మరి ఈ పెళ్ళి ఎలా ఆగుతుంది? నేనే ఏదో ఒకటి చేయాలి, లేదంటే నా రాజు నాకు దక్కడు అని మనసులో అనుకుంటూ వెంటనే ఏం చేయాలి అని అంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇదే సరైన సమయం, ఇదే సరైన ప్లాన్ అని విధంగా అనుకుంటూ వెంటనే కోపంగా అలా నిద్రమాత్రలు వేసుకోబోతూ ఉండగా ముత్యాలు చూస్తుంది. ఏంటి నువ్వేం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా? ఎందుకమ్మా నన్ను ఆపుతున్నావు? నన్ను ఆపకమ్మా, నేను రాజు లేకుండా బ్రతకలేను, నువ్వు నన్ను ఎందుకు ఆపుతున్నావమ్మా? వద్దమ్మా, ఇక నేను బ్రతకను, నేను చచ్చిపోతాను. నేను నాకు లోక జ్ఞానం తెలిసినప్పటి నుండి రాజుయే నా మొగడని నేను అనుకున్నాను.
ఇప్పుడు ఇంకొకరి మెడలో నా రాజు తాళి కట్టబోతున్నాడు, నేను బ్రతకనమ్మా అని అంటూ చచ్చిపోబోతూ ఉంటే, ఏంటే అయినా నేను చూస్తూ నేనెలా ఊరుకుంటాను, పదవే పద ముత్యాలతోనే తేల్చుకుంటాను అని అంటూ కోపంగా ఇక వెంటనే ముత్యాలు రేణుకని తీసుకెళ్తూ ఉంటుంది. మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఆపండి అని గట్టిగా అనగానే, ఏంటి ఇక్కడ పెళ్లి జరుగుతుందని తెలిసి కూడా ఆపమని వచ్చారా, మీ ఉద్దేశం ఏంటి అని కోపంగా ముత్యాలు అంటూ ఉంటే, నువ్వు బ్రతికుండడానికి కారణమైన నా బిడ్డ బ్రతుకును బుగ్గిపాలు చెయ్యొద్దని ఆపండి అని అందుకే అన్నాను అని కోపంగా బాలమణి అనగానే అందరూ అలానే చూస్తూ ఉంటారు. నీకు ప్రాణం పోయే పరిస్థితిలో ఉన్నప్పుడు నా కూతురే కదా నీకు కిడ్నీ ఇచ్చి నిన్ను బ్రతికించింది. అలాంటి నా కూతుర్ని పక్కకు పెట్టి ఇప్పుడు నువ్వు ఆ శ్వేతతో నీ కొడుకుకు పెళ్లి జరిపించాలని అనుకుంటున్నావు. ఇది ఎక్కడైనా న్యాయం ఉందా? నిన్ను బ్రతికించిన నా కూతుర్ని పక్కకు పెట్టి ఇంకొకరిని నువ్వు కోడలిగా తెచ్చుకుంటావా? చూడండి అయ్యా, మీరే చూడండి, దీన్ని న్యాయమని అంటారా, మీరే చెప్పండి అనే విధంగా అంటూ ఉంటే, అయినా అసలు ఈవిడ గారికి కిడ్నీ ఇచ్చింది మీ కూతురు కాదు కదా అని అనగానే ఒక్కసారిగా ముత్యాలు షాక్ అయిపోతుంది. ఏంటి నాకు కిడ్నీ ఇచ్చింది మరెవరు అని ముత్యాలు కూడా అడుగుతూ ఉంటే, నీకు కిడ్నీ ఇచ్చింది సూర్యప్రతాప్ గారి కూతురు రూప అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ముత్యాలు. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే నాకు నన్ను బ్రతికించింది రూపన? అప్పుడు సూర్యప్రతాప్ కోపంగా నిలబడి, ఏంటి నా కూతురు ఈ ముత్యాలకు కిడ్నీ ఇచ్చి బ్రతికించడం ఏంటి? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? నా కూతురు కిడ్నీ దానం చేయడం ఏంటి? అవును, మీ కూతురే చేసింది. కావాలంటే ఇప్పుడే తనని తీసుకొని రండి, మీకే అర్థమవుతుంది. నేనెందుకు అబద్ధం చెప్తాను అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సూర్యప్రతాప్. నేను ఇప్పుడే మా అమ్మాయిని తీసుకుని వస్తాను అని అంటూ కోపంగా సూర్యప్రతాప్ ఇంటికి బయలుదేరుతాడు. ఇక తలుపులు తెరవగానే సూర్యప్రతాప్ని చూసిన రూప షాక్ అయిపోతుంది. ఏమైంది నాన్న, ఏం జరిగింది, అంత కోపంగా ఉన్నారు? ఇప్పుడు నేను ఇక్కడ కాదు మాట్లాడేది, అందరి ముందే మాట్లాడతాను, పద అమ్మా అని అంటూ వెంటనే రూపను తీసుకుని వెళ్తూ ఉంటాడు. అసలు ఏమై ఉంటుంది అనే విధంగా మనసులో రూప అనుకుంటూ ఉంటుంది. ఇక కళ్యాణ మండపం దగ్గరికి రూపను తీసుకుని రాగానే రాజును చూసిన రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇదిగో ఈ అమ్మాయి ముత్యాలు గారికి కిడ్నీ ఇచ్చింది అనే విధంగా అనగానే ఇక ఈ విషయం తెలిసి రూప కూడా షాక్ అయిపోతుంది. మరి ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.